ఒకటి, రెండు, మూడు. ఒకటి, రెండు, మూడు. ఒకటి, మూడు, ఒకటి, రెండు, రెండు, మూడు, ఒకటి, రెండు, మూడు, ఒకటి, రెండు, మూడు, రెండు, మూడు, ఒకటి, రెండు, ఒకటి, ఒకటి, మూడు, రెండు, ఒకటి, రెండు, మూడు, ఒకటి, రెండు, మూడు, మూడు. పక్కకి వెళ్ళాలండి. ఒకటి, రెండు, ఒకటి, రెండు, ఒకటి, మూడు, ఒకటి, రెండు, మూడు, రెండు, మూడు. వెళ్ళిపోవాలండి. మూడు, లేచారండి. రెండు, ఒకటి, మూడు, మూడు, రెండు, ఒకటి, రెండు, మూడు, ఒకటి, రెండు, మూడు, మూడు. ఓకే అండి. మరి ఇలాగా మీరు కూడా పిల్లల చేత ఇది, ఎందుకంటే ఎక్కడో ఆలోచిస్తూ ఉండడం, లేదంటే వాళ్ళు ఏదో అవస్థలో ఉండడం పిల్లలు, ఈ రకంగా ఇంటి దగ్గర అమ్మ వదిలేసి వచ్చేసారుగా, ఇక్కడ బాడీ ఉన్నా మైండ్ ఎక్కడ ఉండడం, అందుకు మన దారికి తెచ్చుకోవడం కోసం ఈ యాక్టివిటీ.